హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనకి ఆరోగ్యమైన గంటలు. ఈ గంటలతో ఇప్పుడు మనం స్వీట్ రెడీ చేయబోతున్నాము. స్వీ ఈ పెద్దవాళ్ళు తినేవారు అప్పుడు ఈ ఆరోగ్యానికి బలము. ఈ ఒక గంట ముందు నానబెట్టుకుని మనం స్వీట్ ఎలా తయారు చేయాలో చేసే విధానం చూపిస్తాను రండి. ఇప్పుడు ఈ నానబెట్టి మిక్సీ పడతాను. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు నానబెట్టి మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాము. ఈ మిక్సీ పట్టింది పెట్టిన తర్వాత మనం ఇప్పుడు గిన్నె పెట్టుకోవచ్చు స్టవ్ మీద. ఇప్పుడు గిన్నె పెట్టుకున్నాం కదా, ఒక అర లీటర్ వాటర్ వేద్దాం, రెండు గ్లాసులు. చూసారు ఫ్రెండ్స్, ఈ వాటరు బాగా మరిగిన దాకా ప్లేట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఈ వాటర్లో వేద్దాం. కరిగిపోద్దిలే, వాటర్లో వేసిన వెంటనే ఆ వాటర్కి అలా కరిగిపోద్ది. పావు కేజీ బెల్లం. ఇప్పుడు చిన్న సాల్ట్, చూసారా, సాల్ట్ వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎలా మరుగుతుందో. ఇది బాగా మరిగిన తర్వాత అప్పుడు మనం మిగతాది చూపించాను. ఇప్పుడు ఇప్పుడు మనం గరిటతో ఒకసారి కలుపుదాం. చూసారు ఫ్రెండ్స్ బెల్లం ఎలా కరిగిందో. ఇదిగో ఇది బాగా ఇది కూడా కరిగేలా. చూసారు ఫ్రెండ్స్ ఎలా కరుగుతుందో. బెల్లం అలాగా బాగా కరగాలన్నమాట. కరిగినప్పుడు ఇప్పుడు మనం పిండి వేసుకోవచ్చు. ఇప్పుడు వేలికలు చితగొట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి వేసుకోవచ్చు. చూసారా, నెక్స్ట్ జీడిపప్పు, కిస్మిస్ ఇవి కూడా వేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, వేసిన తర్వాత ఒకసారి మళ్ళా కలుపుదాం. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా కరిగినప్పుడు మనం పిండి వేసుకోవచ్చు.
చూడండి, పిండి మిక్సీ పట్టాం కదా, ఇప్పుడు ఇందులో వేసుకోవచ్చు. ఇలాగ వేస్తూ కలపాలి. చూసారా ఫ్రెండ్స్, ఇది ఇలా కలుపుతుంటే దగ్గరికి చెక్. చూసారా ఫ్రెండ్స్, మనకి గంటి జావ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో చూస్తుంటే. ఇదిగో ఇగో జీడిపప్పు, కిస్మిస్, ఇగో యాలకులేసాం. చూసారా ఫ్రెండ్స్, ఒక టీ గ్లాసుడు గంటలకి ఒక రెండు గ్లా అర లీటర్ వాటికి వాటరు, అంటే పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసి బాగా మరిగిన తర్వాత పావు కేజీ బెల్లం వేయాలి. అంటే స్వీట్ తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం తగ్గించుకోండి, లేదు నేను స్వీట్గా తింటానంటే వేసుకోండి. అంటే కొంచెం బెల్లం కూడా ఆరోగ్యానికి మంచిదే, గంటలు కూడా మంచిదే, పంచదార కాదు వేసుకోవడం, బెల్లం అయితేనే మీకు బలంగా ఉంటుంది. ఇలాంటి షుగరు బీపీ ఉన్న వాళ్ళు తింటే మంచిది. ఎందుకంటే అప్పుడు చూడండి పెద్దవాళ్ళు ఇవి తినే ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు ఎవరు కూడా ఇలాంటివి తింటున్నారా? వీటి కోసం ఏం తెలియట్లేదు కాబట్టి తినట్లేదు. ఇప్పుడు చూడండి వీటిలో అన్నీ కూడా బలమైన ఇవన్నీ కూడా గంటలు ఆరోగ్యానికి మంచిది, జీడిపప్పు మంచిది, కిస్మిస్ మంచిది. మనకు అన్నీ కూడా ఈ పిల్లలకి కానీ పెద్దలకి కానీ చేసుకొని తింటే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఇలా తయారైంది కదా స్వీటు. ఈ తయారైన స్వీట్ని మనం ఒక కప్లో తీసుకొని టేస్ట్ ఎలాగుందో మనం చూద్దాం. కొంచెం కొంచెం కా ప్లేట్ పెడదామంటే కాకపోతే అయిపోయింది. మీరు ఇంకా ప్లేట్ పెట్టి ఇంకా చేద్దామంటే గట్టిగా అయిపోద్ది, అందుకోసము కానీ పిండి పిండి వేసిన కానించి ఇలా కలపాలన్నమాట. చూసారా ఎలా బుడగలు వస్తున్నాయో, అలా రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది చూసారా ఎలా ఉడుకుతుందో. అదిగో చూడండి ఎంత బాగుందో. ఇలాంటివి తినండి. కానీ చాలామంది నల్లగా ఉన్నాయంటే ఇప్పుడు వాళ్ళకి తెలియక దీని విలువ. నల్లగా ఉన్నా సరే దీని మంచి మంచితనం ఏంటి, నల్లగా ఉండడం తెల్లగా ఉండడం సమస్య కాదు, మనకు ఆరోగ్యం బలంగా ఉందా లేదా, మనకి బాడీకి మంచిగా ఉందా లేదా అన్నది కావాల్సింది. అందుకోసం మీరు చూడండి, నేను దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని టేస్ట్ ఎలాగుందో మీకు చూపిస్తాను. బాగుంది కదా గంటి చాట్ గంటి జావ చేసే విధానం. ఇగో చూడండి, ఇలా ఉండాలి దించేటోడికి.
ఇలా జారినట్టు ఉండాలి. మరి గట్టిగా అనుకో చిక్కబడిపోతే చల్లగారితే ఇంకా చిక్కగా అయిపోద్ది. ఈ టైప్లో దించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం గ్యాస్ కడదాం. గ్యాస్ కట్ ఒకసారి ఎప్పుడు కూడా అడుక్కంటిగా ఇలా కలుపుకోండి, అడుక్కంటూ కలుపుకోవాలి. సిమ్లో పెట్టాను నేను, హైలో లేదు, ఇదిగో చూడండి సిమ్లో ఉంది. ఇలా అడుక్కంటూ కలుపుకొని చూసారా, నాకు గిన్నె కూడా మాడలేదు, ఎందుకంటే నేను ప్రతిదీ కూడా అడుక్కంటూ చేశాను కాబట్టి. ఇప్పుడు ఈ స్వీట్ని నేను ఏం చేస్తానంటే కప్లో తీస్తాను. చూసారా సిమ్లో పెట్టాను, అదిగో బాగా సిమ్లో ఉంది. అలా సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టద్దు ఎప్పుడు కూడా. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు చిన్న కప్పులో తీసి టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ కప్పులో తీసుకోవచ్చు. కప్పులో తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేసుకున్న స్వీట్ ఉంది కదా, ఇది చూసారా ఎంత అందంగా కనబడుతుందో చూడండి. ఇదిగో జీడిపప్పు ఇవన్నీ తింటే ఎలా ఉందో మనం టేస్ట్ చేద్దాము. కింద పోయింది, పర్లేదులే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఎలా ఉందో మనం టేస్ట్ చూసి చెప్దాం. చాలా టేస్ట్గా ఉంది. నేను చెప్పినట్టుగానే మీరు చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పద్మక్క వీడియోలు ఇంకా చూడాలని అనుకుంటే చూసేద్దాం, వచ్చేయండి. సరే ఫ్రెండ్స్.